పల్నాడు జిల్లా లేమల్లె ZPS హై స్కూల్ నందు తల్లికి వందనం కార్యక్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా పేరెంట్స్కు గురువులకు శుభాకాంక్షలు తెలిపారు. Mega P T M two point O తల్లికి వందనం ఉపాధ్యాయులు ఎస్ నీలిమ గారు, ప్రిన్సిపాల్ భాస్కర్ మధు గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ హై స్కూల్ లేమల్ల నందు ఈరోజు mega P T M two point O కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ మరియు మా విద్యార్థులకు, అలానే పెద్దలకు, మరి పంచాయతీ సభ్యులందరికీ, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసి ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే మా గ్రామ పంచాయతీ సభ్యులందరికీ పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం కార్యక్రమం నిర్వర్తించమంది. మనం దాన్ని అద్భుతంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాము. అలానే కల్చరల్ యాక్టివిటీస్ కల్చరల్ యాక్టివిటీస్ కూడా మన పాఠశాలలో మా విద్యార్థులు అద్భుతంగా పర్ఫామ్ చేసి ఉన్నారు. అలానే ఈ కార్యక్రమం గురించి పాఠశాలలో mega P T M two point two point O two point O కార్యక్రమం గురించి మా విద్యార్థులందరూ మా విద్యార్థుల్లో ప్రతి ఒక్కరూ ఈ తల్లికి వందనం కార్యక్రమం గురించి మీకు ప్రసంగించి ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా పాఠశాల తరపున zphs లేమల్లనందుకు ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను ఎస్ నీలిమ. నా తరపున మరియు మా ఉపాధ్యాయులందరి తరపున ఈ పాఠశాలకు విచ్చేసి.